హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ఈ చీర కట్టుకొని రా, బాగుంటుంది నీకు అని గ్రీన్ కలర్ వెయిట్లెస్ పట్టు చీర ఆమె చేతిలో పెట్టాడు. ఇప్పుడు ఎందుకు బావా, ఇంటికి వెళ్ళాక కట్టుకుంటాను అంది. అదేం కుదరదు, చెప్పింది చెయ్యి అని కృష్ణ అనగానే మధు ట్రయల్ రూమ్ వైపు అడుగులు వేసింది. పెద్ద పెద్ద అడుగులతో ముందుకు వచ్చిన విక్కీ మధు చేతిని పట్టుకుని ట్రయల్ రూమ్లో లాక్కొని పోయి డోర్ క్లోజ్ చేశాడు. భయంతో వణికింది పోయింది మధు. ఏయ్ ఎంత ధైర్యం అంటూ మాట్లాడలేకపోయింది మధు. ఆమెకి కాళ్ళు చేతులు ఆడటం లేదు. సైలెంట్గా విక్కీ మధుని దగ్గరికి తీసుకున్నాడు. కానీ అతని కళ్ళల్లో మధుపై ఎక్కడలేని కోపం. నీకేం చెప్పాను మధు? ఏం చెప్పాను? చెప్పాను కదా నాతో కలిసి బయటకు రావాలని. కానీ నువ్వు ఎందుకు రాలేదు? నీ కంటికి నేను ఎలా కనపడుతున్నానే? చెప్పిన మాట వినాలి కదా. మొగుడంటే లెక్కలేదంటే నీకు కసిరాడు. ఏడ్చేసింది మధు. ఇదిగో ఏడవ మాకు, నాకు అసలే చిరాకు వస్తుంది. నా ఎదురుగానే మీ బావతో డిన్నర్ చేశావు. వాడి బర్త్డేనా ఈరోజు? వాచ్ గిఫ్ట్ ఇచ్చావు? సూటిగా అడిగాడు. ఎందుకు విక్కీతో మాట్లాడాలంటేనే భయం వేసింది మధుకి. అడిగేది నిన్నే మధు, ఆన్సర్ ఇవ్వు. అతని వాయిస్ స్లోగా వస్తున్న మాటల్లో కోపం ఇట్టే పసిగట్టింది మధు. అవును. నా పర్మిషన్ లేకుండా నువ్వు మీ బావకి గిఫ్ట్ ఎందుకు ఇచ్చావే? అదేంటి విక్రమ్ గారు అలా మాట్లాడతారు? తను మా బావ. ఏంటి? ఏ ఏం లేదు. చీటికి మాటికి ఏడిస్తే నాకు నచ్చదు మధు. ఈ చీర వాడు కట్టుకోమన్నాడా? అంది. ఇటివ్వు అని చీర లాక్కొని కింద పడేసి తను తెచ్చిన చీర మధు చేతిలో పెట్టాడు. ఈ చీర కట్టుకుని బయటకు రా. ఏంటి? విస్తుపోయింది మధు. అవును, నువ్వు కట్టుకొని రాకపోతే నేనే కడతాను. చూడు, నాకు ఓపిక తక్కువ. కట్టుకుంటావా లేదంటే కట్టేయనా? మధు మాట్లాడలేకపోయింది. అతని కోపం మాట తీరు చూసి భయంతో బిగుసుకుపోయింది. ఏయ్ బొమ్మలా అలా చూస్తావేంటి? కట్టనా చీర? వద్దు, నేను కట్టుకుంటాను. గుడ్ అంటూ ఆమెని వదిలాడు. అప్పటి వరకు బిగు బిగబట్టిన ఊపిరి వదిలి మెల్లగా ఊపిరి తీసుకుంది మధు. వెనక్కి తిరిగిన విక్కీ అంతలోనే ఏదో గుర్తొచ్చిన వాడిలా మధుని కదలకుండా రెండు చేతులతో గోడకి లాక్ చేసి, ఏ నిజం చెప్పు, బర్త్డే అనే వంకతో వాడు నిన్నేమన్నా చేశాడా? సూటిగా అడిగాడు. విస్తుపోయింది మధు.
హగ్గులు, టచింగ్లు ఇలాంటివి వాడు చేశాడంటే చెప్పే చంపేస్తాను. వాడిని కాదు నిన్ను. అతని మాటలకి ఏం అనిపించిందో తెలీదు కానీ విక్కీ షర్ట్ కాలర్ పట్టుకుని రెండు నిమిషాల పాటు అతని కళ్ళల్లో చూసింది. చెత్తవాగుడు నా దగ్గర వాగకు. ఊరుకుంటున్నాను అని ఎక్కువ చేయకు. మా మామయ్యతో చెప్పానంటే అడ్రస్ లేకుండా పోతావు. నువ్వు మాట్లాడుతుంది ఎవరితోనో తెలుసా? తెలుసు, సంస్కారం లేని ఇడియట్తో మాట్లాడుతున్నాను. వెంటనే మధు రెండు బుగ్గలు అదిమి పట్టుకుని దగ్గరికి లాక్కుని, తన్నులు తినకే పిచ్చిదానా, మూసుకొని చీర కట్టుకొనిరా, లేదంటే నేను కడతాను అంటూ ఆమె పెదవులకి దగ్గరికి వచ్చాడు. భయంతో కళ్ళు మూసుకుంది మధు. నవ్వుతూ మధు నుదుటిన ముద్దు పెట్టి ఒక్కసారిగా ఆమెని గుండెలకి హత్తుకుని, నువ్వు లేకుండా బతకలేనే, చెప్పిన మాట విను అని ఆమెను వదిలి బయటికి వెళ్ళాడు. షాక్ నుంచి తేరుకోవడానికి రెండు నిమిషాలు పట్టింది మధుకి. చేతిలో ఉన్న చీరని చూసింది. బయట వచ్చిన విక్కీ ఏం ఎరుగనట్లు షర్ట్ కాలర్ షర్ట్స్ తీసుకుంటున్న కృష్ణ దగ్గరికి వెళ్ళాడు. హాయ్ కృష్ణ. హాయ్ విక్కీ, నువ్వేంటి ఇక్కడ? చిన్న పని మీద ఇలా వచ్చాను. షాపింగ్ చేస్తున్నావు, స్పెషల్ ఏంటి? బర్త్డే విక్కీ, అన్నయ్యకి డాడ్కి షర్ట్స్ తీసుకుంటున్నాను. ఓ అవునా, హ్యాపీ బర్త్డే, ఎలా ఉంది బిజినెస్ అంటూ మాటలు కలిపాడు. కాసేపటికి మాట్లాడుతున్న విక్కీ మధు రావటం చూసి షాక్ అయ్యాడు. Dark maroon colour simple work ఉన్న చీర మధుకి వంటి రంగుకి ఎంతో బాగా సూట్ అయింది. మధు ఆశ్చర్యంగా పిలిచాడు కృష్ణ. బావా అంటూ విక్కీని చూడగానే టెన్షన్ పడింది. సూపర్ మధు, చీర చాలా బాగుంది, ఈ చీర తీసుకో. ఏమనుకోకు బావా, నువ్వు ఇచ్చిన చీర బాగుంది, కానీ ఆ కలర్ నాకు ఉంది బావా, అందుకే ఈ చీర తీసుకున్నాను అంది. నీ సెలక్షన్ బాగుంది మధు, ఈ చీర తీసుకో. విక్కీ తను మధు తెలుసు కదా నీకు? ఎందుకు తెలియదు కృష్ణ, తను మీ మర్దలు కదా. ఒక రకంగా నవ్వుతూ మధుని చూశాడు కోపంగా. విక్కీని చూసింది మధు. వీడిని చంపేయాలి, ఎంత టార్చర్ చూపిస్తున్నాడు నాకు, ఏం తెలియనట్టే బావ దగ్గర యాక్టింగ్ చేస్తున్నాడు అనుకుని పళ్ళు నూరుకుమంది మధు. మధు ఇంకేమన్నా తీసుకుంటావా? లేదు బావా. సరే తొందరగా రా, బిల్ పే చేస్తాను. సరే బావా అని అంతలోనే ఆగి, బావా ఏంటి ఆ ట్రయల్ రూమ్ దగ్గర ఉండవా? I mean బయట ఉండు బావా, ఎందుకో తెలియదు భయంగా ఉంది అంది మధు. మధు మాటలకి నవ్వుకున్నాడు విక్కీ.
భయం ఎందుకే, ఇక్కడ ఎంతమంది జనం లేరు. అది కాదు ప్లీజ్ రా బావా, రా నువ్వు అని విక్కీ వైపు చూడకుండా ట్రయల్ రూమ్కి వెళ్ళింది. విక్కీ నవ్వుకొని కృష్ణకి బాయ్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళాడు. మధు ఇంకా ఇంటికి రాకపోయేసరికి బయట వరండాలో కూర్చుంది భువన. కార్ పార్కు చేసి లోపలికి వచ్చింది విజయ. ఏంటమ్మా నువ్వింకా నిద్రపోలేదా? ఈ కృష్ణ మధు ఎక్కడికి వెళ్ళారు? ఇంకా రాలేదు? తెలీదే, ఫోన్ చేస్తే ఇద్దరు ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు. నువ్వేంటి ఈ టైంలో వచ్చావు? నీతో ఒక విషయం చెప్పాలమ్మా. ఏంటి విజయ? సాయంత్రం గుడికి వెళ్ళాను కదా, ఎందుకైనా మంచిదని కృష్ణ మధు జాతకాలు చూపించాను. వచ్చే నెలలో ముహూర్తం ఉంది అంట. కృష్ణ మధుకి నిశ్చితార్థం చేసేద్దామా? అంత తొందర ఏముంది విజయ, అది ఇప్పుడే కదా చదువుకుంటుంది. మధు చదువుకి ఆటంకమేమి ఉండదు కదా. పెళ్ళి అంటావా, ఒక ఆరు నెలలు ఆగి చేస్తాను. వచ్చే నెలలోనే ముహూర్తాలు ఉన్నాయి. ఆ తర్వాత రెండు నెలల వరకు ముహూర్తాలు లేవని చెప్పారు. ఆ విషయం మాట్లాడదామని వచ్చాను అంది విజయ. నాతో మాట్లాడితే సరిపోతుందా? అక్కడ మీ తమ్ముడిని అడగాలి కదరా, వాడు ఏమి అంటాడో తెలియదు కదా. ఏమంటాడు? మధు గొడవ నాకు అనవసరం అంటాడు. వాడి కోసం తెలిసిందే కదా. వాడు ఎలా మాట్లాడినా ధర్మం ప్రకారం మనం మాట్లాడాలి విజయ. అదిగో కృష్ణ కారు.